ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. మే నెల 23వ తేదీ మధ్యాహ్నం 1:05 బుధుడు ఆయన వృషభ రాశి ప్రవేశం చేశాడు. ఈ వృషభ రాశి ప్రవేశం చేయటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ ఆల్రెడీ వృషభ రాశిలో రవి సంచారం జరుగుతుంది. రవి వృషభ రాశిలోనే ఉన్నాడు. ఈ బుధుడు కూడా ఈ మే నెల 23వ తేదీ మధ్యాహ్నం నుంచి ఈ బుధుడు కూడా వెళ్ళి రవితో చేరాడు. ఈ రవితో చేరటం వల్ల అక్కడ రవి బుధుల కలియక జరిగింది. చతుర్థ స్థానం అయింది అది కుంభరాశి వాళ్ళకి. ఈ చతుర్థ స్థానం అవటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఇక్కడ ఆల్రెడీ రవి మీకు 14వ తేదీనే తెల్లవారుజామున 3:35 రవి వృషభ రాశి ప్రవేశం చేశాడు. అంటే అర్ధాష్టమ రవి దోషం ప్రారంభమైంది 14వ తేదీ నుంచే వీళ్ళకి. ఈ అర్ధాష్టమ రవి దోషం వల్ల కుంభరాశి వాళ్ళకి కొంచెం మానసికంగా కొంచెం వాళ్ళంతా హ్యాపీగా ఉండలేరు. మానసికమైన సంకటం ఉంటుంది. ఏదో ఒక రోగం, ఏదో ఒక సమస్య, అనారోగ్య సమస్య, ముఖ్యంగా తలనొప్పులు, ఈ శిరోబాధలు ఇటువంటివి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అటువంటి వాటితో బాధపడుతూ ఉంటారు. అలాగే మీ యొక్క రిలేషన్స్, ముఖ్యంగా ప్రేమ సంబంధమైన వ్యవహారాలు, ఈ ప్రేమ సంబంధమైన వ్యవహారాల్లో మీకు అంత పురోగతి ఉండదు. అంటే అవతల వాళ్ళ నుంచి అంత పాజిటివ్ రెస్పాన్స్ ఉండదు, మీ నుంచి కూడా మీరు కూడా అంత ఆసక్తి చూపించరు. ఒకవేళ చూపించినా కూడా ఖచ్చితంగా అది ఏదో కారణం చొప్పున, ఏదో ఒక ఈగో ప్రాబ్లమ్స్ వల్ల ఏదో కారణం చొప్పున అది అవరోధాలు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ సమస్యలు, ఈ కుటుంబ సమస్యలు కూడా బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ కుటుంబ సమస్యలు ఏదో ఒక సమస్య, అది పిల్లల సమస్య అనవచ్చు, భార్య సమస్య అనవచ్చు, భర్త సమస్య అవ్వచ్చు, కుటుంబ సభ్యుల సమస్య అవ్వచ్చు, ఏదన్నా సరే ఆ కుటుంబంలో సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మానసికంగా ప్రశాంతత కోల్పోతారు కుంభరాశి వాళ్ళు. ఎప్పటి నుంచి? ఈ మే 14వ తేదీ తెల్లవారుజాము నుంచే.
ఇక్కడ మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అలాగే తలిచిన పనులకు కూడా ఆటంకాలు ఏర్పడటం, అవరోధాలు ఏర్పడటం, మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఆ పనులేవి కూడా జరగకపోవటం, దానివల్ల మానసికమైన ఇబ్బంది, మానసికమైన ఆందోళన పెరిగిపోయి సరిగ్గా నిద్ర పట్టకపోవటం, దానివల్ల తలబాధలు, శిరోబాధలు కలగటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో మరి బుధుడు ఈ యొక్క మే 23వ తేదీన మధ్యాహ్నం నుంచి బుధుడు మీకు అక్కడ రవితో వచ్చి చేరాడు. ఈ బుధుడు రవితో వచ్చి చేరటం వల్ల ఖచ్చితంగా కూడా మరి బుధుడు ఖచ్చితంగా కూడా మరి వీళ్ళిద్దరూ రవితో కాంబినేషన్ సంయోగం చెందటం వల్ల మరి బుధుడు ఏదైనా మంచి ఫలితాలు ఇస్తాడా అంటే ఖచ్చితంగా బుధుడు మీకు మంచి ఫలితాలనే ఇస్తాడు. డబ్బుల్ని బాగా ఇస్తాడు బుధుడు. అనేక రకాలుగా అనేక మార్గాల ద్వారా మీకు డబ్బుని మీకు రుచి చూపిస్తాడు. ఆదాయం బాగా పెరుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది. అందువల్ల మీరు ఇంతకాలం గత వారం 14 గత 10 రోజులుగా మీరు పడుతున్న బాధల నుంచి ఖచ్చితంగా ఉపశమనం కలుగుతుంది కుంభరాశి వాళ్ళకి. ధనం బాగా వస్తుంది. అన్ని రకాలుగా కూడా మీకు ధనం వస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ధనధాన్య వృద్ధి కూడా కలుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు బాగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీకు సంతోషకరమైన ఫలితాలు, సంతోషకరమైన వార్తలు మీరు వినటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే కార్యసిద్ధి కూడా కలుగుతుంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా ఏదో రకంగా అది విజయవంతం అవ్వటానికి, ఏదో రకంగా అది సక్సెస్ పొందటానికి, మీకు సానుకూల ఫలితాన్ని ఇవ్వటానికి, మీకు ఆనందాన్ని కలగజేయటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి, మీకు మంచి విజయాన్ని అందిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ తల్లిగారి ఆరోగ్యం కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా చాలా వరకు కూడా మీకు మానసికమైన ఆనందం అనేది పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ కుంభరాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా వరకు కూడా వాళ్ళ విద్యలో ఆశాజనకంగా రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
అలాగే వాళ్ళు సృజనాత్మక రంగాల్లో రాణించడానికి అవకాశం ఉంటుంది. ఈ మాట మీద పనిచేసేవాళ్ళు, ఈ మాట మీద కమ్యూనికేషన్స్ రంగాల్లో ఉండేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే వ్యాపారాలు చేసేవాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు, అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు రావడానికి, పెట్టిన పెట్టుబడులకి మంచి ఆశాజనకమైన ఫలితాలు రావడానికి, ఆశాజనకమైన లాభాలు రావడానికి, ఇవన్నీ కూడా కలగడానికి అవకాశం. అంతేకాకుండా వీళ్ళకి అన్ని మార్గాల నుంచి కూడా ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఒక మార్గమనే కాదు, అన్ని మార్గాల ద్వారా కూడా మీకు ఆదాయం బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. బుధుడు మీకు ఖచ్చితంగా కూడా చతుర్థ స్థానం అంటే అది ఖచ్చితంగా అది శుక్రుడి ఇల్లు. ఈ శుక్రుడి ఇల్లు కాబట్టి ఆ వృషభ రాశి అధిపతి వృషభ రాశి చతుర్థ స్థానం అంటే వృషభ రాశి. ఆ వృషభానికి రాశ్యాధిపతి శుక్రుడయ్యాడు. ఆ శుక్రుడి ఇంట్లోకి వచ్చాడు బుధుడు అంటే అది మిత్రుడి ఇంట్లోకి వచ్చాడు. ఆ మిత్రుడి ఇంట్లోకి రావడం వల్ల తను ఇంకా మంచి ఫలితాలని ఇస్తాడు, ఇంకా ఆశాజనకమైన ఫలితాలని ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అయితే చతుర్థంలో మరి రవి ఉన్నాడు కదా, మరి రవి మాట ఏంటండి అంటే ఖచ్చితంగా కూడా మీకు ఎప్పుడైతే మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇచ్చాడో డబ్బులకి, ఆరోగ్యానికి, ఇతరత్రా విషయాలకి మీకు ఎక్కువగా అనుకూలంగా ఉంటుందో ఆటోమేటిక్గా ఈ రవి ఇచ్చే ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మీరు పెద్దగా బాధపడాల్సిన అవసరం ఉండదు. దానికి తోడు గుడి యొక్క దృష్టి కూడా మరి జన్మరాశి మీదే పడటం వల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అంటే చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు, సమస్యలు, కాలాతీతం ఇటువంటివి జరిగినప్పటికీ కూడా ఫైనల్గా మాత్రం వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అమోఘమైన ఫలితాలే రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ప్రతిరోజు కూడా ఈ కుంభరాశి వాళ్ళు ఆదిత్య పఠించాలి, అలాగే బుధ జపం చేయాలి. విష్ణు సహస్రనామ పారాయణం క్రమం తప్పకుండా చేయటం వల్ల చాలా వరకు అమోఘమైన ఫలితాలు ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.